అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులందరికీ కూడా ఇప్పుడిప్పుడే మరో ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. వచ్చే నెల అనగా మనకు మే నెలలో ఈ యొక్క పెన్షన్ అన్నింటినీ కూడా ఎలా పంపిణీ చేయబోతున్నారు, సో ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేయబోతున్నారా, ఒకవేళ ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేస్తే ఎవరెవరికి పంపిణీ చేస్తారు, అలాగే ఎవరి ద్వారా పంపిణీ చేస్తారు, లేదా సచివాలయాలకు వెళ్ళి పెన్షన్ తీసుకోవాలా, లేదంటే బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ క్రియేట్ చేస్తారా? సో ఈ యొక్క మూడు విషయాల్లో చాలా మంది కన్ఫ్యూజ్ అయితే అయిపోతున్నారండి. ఇంతకీ మాకు పెన్షన్ అనేది అసలు ఇస్తారా ఇవ్వరా అని కూడా చాలా మంది అయితే డౌట్స్తో ఉన్నారు. సో మనం ఈ వీడియోలో నేను మీకు విత్ ప్రూఫ్ సహా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు పెన్షన్ అనేది ఎలా పంపిణీ చేస్తారు, ఏ విధానంలో పెన్షన్ పంపిణీ ఉంటుంది, సో ఇంటింటికి ఉంటుందా లేక బ్యాంక్ అకౌంట్లో ఉంటుందా, ఎవరెవరికి ఏ విధంగా చేయబోతున్నారు, ఈ విషయాలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. కాబట్టి మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే దీనితో పాటుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనగా చేయూత, అలాగే పదిహేను వేల రూపాయలు ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేరుగా వారి ఖాతాలలోకి అయితే వేయబోతున్నారన్నమాట. సో ఈ రోజు నుంచి ఈ యొక్క డబ్బులు అనేది అందరి ఖాతాలలోకి పడడం అయితే మనకు స్టార్ట్ అయితే అవుతుంది. సో వీడియోలో నేను మీకు పూర్తిగా అయితే తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా మీరు చూడండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులకు సంబంధించి కావచ్చు, మహిళలకు సంబంధించి కావచ్చు, వచ్చిన వెంటనే అప్డేట్ అనేది నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడిప్పుడే మరో ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో మనకు మే నెలలో పెన్షన్లు అయితే ఏ విధంగా పంపిణీ చేయాలి, దీనికి సంబంధించినటువంటి విధి విధానాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క విషయాలన్నీ కూడా తెలుసుకున్న తర్వాత నేను మీకు నెక్స్ట్ చేయూతకు సంబంధించి, అలాగే చేయూతతో పాటుగా ఈబీసీ నేస్తంకి సంబంధించి కూడా నేనైతే మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో మనం ఇక్కడ క్లారిటీగా చూసుకున్నట్టయితే ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం వచ్చేసి నెక్స్ట్ చెప్తాను. కాబట్టి ఫస్ట్ మనం పెన్షన్ సంబంధించి చూద్దాం. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మెమో అయితే మనకు ఒకటి విడుదలైతే చేసిందనమాట పెన్షన్లకు సంబంధించి. ఈ యొక్క మెమో ప్రకారం వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు, వితంతువుల పెన్షన్లు మొదలైన సామాజిక భద్రతా పెన్షన్ల అమలు, పంపిణీ కోసం కార్యాచరణ మార్గదర్శకాలను జారీ చేసింది మన యొక్క ఈసీ అంటే ఎన్నికల కమిషన్ అయితే జారీ చేసిందనమాట. బయోమెట్రిక్ ప్రామాణీకరణతో గ్రామ వాలంటీర్లు మరియు వార్డు వాలంటీర్ల ద్వారా పెన్షన్ అయితే ఇంటింటికి గుమ్మం వద్దకు నగదు అయితే పంపిణీ చేయాలని చెప్తున్నారన్నమాట. అయితే గ్రామ వార్డు వాలంటీర్లను అయితే మనకు ప్రస్తుతం అనుమతి అయితే ఇవ్వకుండా వాళ్ళ దగ్గర నుంచి బ్రేక్ అయితే చేస్తుంది అనమాట ఈసీ. మరి ఎవరి ద్వారా ఈ పెన్షన్ అయితే పంపి పంపిణీ చేస్తారంటే ఎవరైతే చూడండి, మనకు ఈ యొక్క ఎన్నికల కోడ్ కారణంగా ఏపీలో వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ నిలిపివేయడంతో ప్రస్తుతానికి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా హైబ్రిడ్ పరిష్కారాన్ని అనుసరించి అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈసారి పెన్షన్ అయితే పంపిణీ చేస్తుంది. హైబ్రిడ్ పరిష్కారం అంటే ఏం లేదండి, చెప్తాను చూడండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈసారి పెన్షన్లు అయితే మనకు కేటగిరీ ఏ కింద ఎవరైతే పెన్షన్లు అందుకుంటారో, అనగా పెన్షన్దారులు ఎవరైతే వృద్ధాప్య పెన్షన్లు బహు వృద్ధాప్యం కలిగినటువంటి వారు, తీవ్రమైన అనారోగ్యాల కేటగిరీకి సంబంధించిన వారు, బలహీనంగా ఉన్నవారు, అలాగే వీల్ చైర్ అంటే వీల్ చైర్ మీద తిరిగేటువంటి వారు, అలాగే మనకు ఆ మంచం మీద మంచం పట్టి మంచానికి పరిమితమైనటువంటి రోగగ్రస్తులు కానీ, అలాగే వీరితో పాటు మనకు సైనిక సంక్షేమ కింద పెన్షన్లు పొందుతున్న వారు, అంటే గతంలో మన యొక్క దేశ దేశం దేశపరంగా ఆ యుద్ధంలో పాల్గొన్నటువంటి సైనికులు వాళ్ళు ఏదైనా సరే అవయవాలు కోల్పోయి కానీ, లేదంటే వృద్ధులై కానీ, వాళ్ళు కనుక ఇళ్ల దగ్గర కానీ ఉండి వాళ్ళు కనుక సైనిక సంబంధించినటువంటి పెన్షన్లు కనుక పొందుతున్నట్టు ఉంటే అటువంటి వారు సైనిక సంక్షేమ పెన్షన్లు కూడా వాళ్ళకైతే కూడా ఇస్తారన్నమాట. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ ఎవరైతే ఇప్పుడు నేను పైన తెలిపినటువంటి ఇవి ఈ కేటగిరీకి చెందినటువంటి వాళ్ళందరూ కూడా ఏ కేటగిరీ కింద తీసుకుంటారన్నమాట. ఈ యొక్క ఏ కేటగిరీ కింద తీసుకున్నటువంటి పెన్షన్దారులందరినీ కూడా వాళ్ళకి నేరుగా ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేస్తారు. సో ఎవరు పెన్షన్లు ఇంటింటికి పంపిణీ చేస్తారంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాలలో ఉన్నటువంటి ఉద్యోగులు. సో వాలంటీర్లు కాదు, మనకు వాలంటీర్లు కాదండి, వాళ్ళు ఎవరైతే ఆ వెల్ఫేర్ అసిస్టెంట్లు ఉంటారో, సో అలాగే మనకు డిజిటల్ అసిస్టెంట్లు వాళ్ళు ఉంటారు కదా, సో ఈ కేటగిరీకి సంబంధించినటువంటి వాళ్ళ దగ్గర మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంటింటికి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది. నెక్స్ట్ బి కేటగిరీ అండి. బి కేటగిరీలో వచ్చేసి ఎవరైతే అర్హులు లబ్ధిదారులు ఉంటారో సో అటువంటి వారందరికీ కూడా ఇంటింటికి పెన్షన్లు అయితే పంపిణీ చేయరు. సో వాళ్ళకి ఓన్లీ డైరెక్ట్ గా డీబీటీ ద్వారా, అనగా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్, అంటే అకౌంట్లలోకి పెన్షన్ అమౌంట్ అయితే విడుదల చేస్తారనమాట. సో అకౌంట్లలోకి ఎలాగ విడుదల చేస్తారయ్యా, మాకు బ్యాంక్ అకౌంట్లు మేము ఇవ్వలేదు కదా, మరి మాకు ఎలా చేస్తారు? సో కొంతమంది ఇచ్చుంటారు, కొంతమంది ఇవ్వరు, మరి మాకు ఎలాగా, మాకు అకౌంట్ నెంబర్లు కూడా ఎవరు తీసుకోలేదే, సో ఇట్లాంటి డౌట్స్ అన్ని కూడా మీకు రావచ్చు అండి. సో ఎలా చేస్తారంటే ఆధార్ పేమెంట్, ఆధార్ ఆధారిత పేమెంట్స్ అనమాట. సో మనకు ఎన్పిసిఐ లింక్ అని అంటారు కదా, మన యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మన యొక్క ఆధార్ కార్డ్ నెంబర్కి లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే వచ్చేస్తుంది అక్కడ. సో ఆ యొక్క అకౌంట్లోకి నేరుగా ట్రాన్స్ఫర్ అయితే చేస్తారన్నమాట పెన్షన్ అమౌంట్ అనేది. సో దాదాపు మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఐదు శాతం మందికి ఈసారి పెన్షన్లు అయితే ఇదే విధంగా మనకు పంపిణీ అయితే చేస్తారన్నమాట. సో మిగిలినటువంటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చెప్పాను కదా, కేటగిరీ ఏ కింద చెప్పాను కదా, ఆ రోగగ్రస్తులు మంచం మీద పట్టుకుని మంచం పట్టేసిన వారు, అలాగే వీల్ చైర్ మీద అంకితమైనటువంటి వారు, అంటే బయట తిరగలేనటువంటి వారు, బ్యాంకుకు వెళ్ళి డబ్బులు తీసుకోలేనటువంటి వారికి మాత్రమే ఈ విధంగా పెన్షన్లు అయితే మనకు ఇంటింటికి పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకవేళ బ్యాంకుకు వెళ్ళగలిగి పెన్షన్ తీసుకునే అవకాశం ఉన్నటువంటి వారందరికీ కూడా డీబీటీ పద్ధతిలో పెన్షన్లు అయితే మనకు పంపిణీ చేస్తారు. అయితే ఈ యొక్క పెన్షన్లు పంపిణీ చేసేటప్పుడు కొన్ని సూచనలు అయితే చేశారండి. సో ఈ యొక్క పెన్షన్లు మనం పంపిణీ చేసేటప్పుడు సూచనలు ఎలాంటివంటే, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు బ్యాంకుల నుండి సచివాలయాలకు నగదు తీసుకొస్తారు. వాళ్ళందరికీ కూడా మనకు ఈ యొక్క గ్రామీణ ప్రాంతాలలో పంచాయతీ కార్యదర్శి, సంక్షేమం, విద్యా సహాయకులు మరియు పట్టణ ప్రాంతాలలో అయితే వార్డు పరిపాలనా కార్యదర్శులు మరియు వార్డు సంక్షేమ అభివృద్ధి కార్యదర్శులు సిస్టమ్ జనరేటెడ్ ఆథరైజ్ లేఖనైతే జారీ చేస్తారు. ఆథరైజ్ లెటర్ను కాపీ సంబంధిత రిటర్నింగ్ అధికారులు కూడా పంపాలి. సో వీళ్ళకు వీళ్ళకి ఒక లెటర్ ఇస్తారన్నమాట. ఈ లెటర్ ద్వారా పోయి అమౌంట్ విత్డ్రా చేసుకొని ఆయా గ్రామాలకు, వార్డు వాలంటీర్లకు, వార్డు సారీ క్షమించాలి వార్డు సచివాలయాలకైతే ఈ యొక్క అమౌంట్ అయితే డిస్పాచ్ చేస్తారండి. ఈ అమౌంట్ అంతా కూడా డిస్పాచ్ చేసేసి మనకు మే ఒకటో తేదీనైతే పెన్షన్లు అయితే పంపిణీ అనేది స్టార్ట్ చేస్తారు. అయితే ఈ పెన్షన్ల పంపిణీలో మనకు ముఖ్యంగా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ప్రవేశపెట్టిందన్నమాట ఈసీ అనేది. సో పెన్షన్లు ఇచ్చేటప్పుడు ఫొటోస్ కానీ, అలాగే వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఇలాంటివి రికార్డ్ చేయకూడదు అనమాట. ఇలాంటివి రికార్డ్ చేస్తే కఠినంగా శిక్షిస్తామనేసి ఈసీ చెప్పడం జరిగింది. ఎందుకని ఇదంతా ఇలా చేస్తున్నారంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మే నెలలో అనగా ఇవి మనకు ఇంకొక పది పదిహేను రోజుల లోపల ఎలక్షన్స్ అయితే మనకు జరుగుతున్నాయి కాబట్టి, సో ఈ యొక్క ఎలక్షన్స్ ని దృష్టిలో పెట్టుకొని మన యొక్క ఈసీ ఏం చేసిందంటే వాలంటీర్లు దూరం పెట్టింది కాబట్టి సో ప్రజెంట్ మనకు ఈ యొక్క విధానంలో అయితే మనకు పెన్షన్లు పంపిణీ చేస్తారు. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, ఒకవేళ మా బ్యాంక్ అకౌంట్ అనేది రన్నింగ్లో లేదు, మా బ్యాంక్ అకౌంట్ అనేది ఇన్యాక్టివ్లో ఉందనుకోండి, అప్పుడు మాకు డబ్బులు ఎలాగా, మా అకౌంట్లో ఏం వాళ్ళు వేస్తానని చెప్తారు కానీ మాకు పడకపోతే మేము ఎలాగా అనుకోవచ్చు. మీరు మీ అకౌంట్లో కనుక డబ్బులు పడకపోతే, మీకు గనక అమౌంట్ కనుక మీకు సస్పెండ్ కనుక అయితే మీ అకౌంట్లో క్రెడిట్ కాకుండా కనుక ఆగిపోతే ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది ఇంటికి తెచ్చివ్వడం జరుగుతుందన్నమాట. సో మీకు పేమెంట్ అనేది ఫెయిల్ అయితే, మీ ఖాతాలో పడకుండా ఫెయిల్ అయిపోతే డబ్బులు ఇంటికి తీసుకొచ్చి ఇస్తారన్నమాట. సో ఈ విధానంలో, ఈ కొత్త విధానంలో మనకు ఎలక్షన్స్ దృష్ట్యా ఈసీ పర్మిషన్తో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధానంలో అయితే మనకు పెన్షన్ పంపిణీ చేస్తుందండి. అలాగే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నాలుగేళ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే ఇస్తామని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల్లో హామీ ఇచ్చారు. అందులో భాగంగానే మూడు విడతలు రీసెంట్లీ వేసేశారు. నాలుగో విడత ఎన్నికల కోడ్ కంటే ముందుగానే రిలీజ్ చేశారు. కొన్ని కారణాల వల్ల అమౌంట్ అయితే ఆపారంట. కానీ ఇప్పుడు తిరిగి మనకు ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లాల వారీగా ఒక్కొక్కరి ఖాతాలోకి డబ్బులు అయితే ఈ రోజు నుంచి క్రియేట్ అయితే అవుతాయి. మీ ఖాతాలోకి డబ్బులు పడాలంటే ఏం లేదండి, మీరు అర్హుల లిస్ట్ అయితే చెక్ చేసుకోవాలి. అర్హుల లిస్టుకు సంబంధించినటువంటి లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ లింక్ ద్వారా మీరు అర్హుల లిస్ట్ని చెక్ చేసుకోండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క చేయూత చేయూత లబ్ధిదారులందరికీ కూడా వచ్చే నెల అనగా మనకు మే ఐదో తేదీ వరకు డబ్బులు అయితే పడతాయన్నమాట. సో మే ఐదు వరకు ఎవరైతే అర్హులు ఉన్నారో అటువంటి వారందరికీ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున అందరి ఖాతాల్లోకి క్రెడిట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అవుతాయన్నమాట. సో అదండి చేయూత. అలాగే మనకు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయల చొప్పున మూడేళ్లలో నలభై ఐదు వేల రూపాయల వరకు సీఎం జగన్ గారు మనకు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు విడుదల చెప్పకపోయినప్పటికీ దాన్ని అయితే పథకాన్ని తీసుకొచ్చారండి. నవరత్నాల్లో అయితే ఈబీసీ నేస్తం లేదు, లేకపోయినా కానీ ఎక్స్ట్రాగా అయితే మనకు తీసుకొచ్చారనమాట. సో ఈబీసీ నేస్తం ద్వారా మూడేళ్లలో నలభై ఐదు వేల రూపాయలు తీస్తామని చెప్పారు. సో నలభై ఐదు వేల రూపాయలు రీసెంట్లీ రిలీజ్ చేశారు. కొంతమందికి పడలేదు, కొంతమందికి పడ్డాయి. పడకుండా ఎవరైతే ఆగిపోయినారో వారందరికీ కూడా మే ఐదో తేదీ లోపల అందరి ఖాతాలోకి డబ్బులు అయితే పడతాయి. సో ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలకు సంబంధించి పెన్షన్దారులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. సో పూర్తిగా మనకు పెన్షన్ల పంపిణీ అయితే రేపు మనకు అనగా మనకు మే ఒకటో తేదీ నుంచి అయితే స్టార్ట్ చేస్తారు. ఐదు రోజుల పాటు స్టార్ట్ చేస్తారు. చేయూత డబ్బులు, ఈబీసీ నేస్తం డబ్బులు కూడా మనకు మే ఐదు తేదీ వరకు అందరి ఖాతాల్లోకి అయితే పడతాయి. టెన్షన్ పడాల్సిన పని లేదు. పెన్షన్ల కోసం మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మీరు సచివాలయాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. ఇంటి దగ్గరే ఉండండి, ఇంటి దగ్గరకే వచ్చి పెన్షన్లు అయితే మీకు పంపిణీ చేసి వెళ్తారన్నమాట. సో ఇదండి బ్యాంక్ అకౌంట్లో పడ్డ వాళ్ళకి మీరు బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి చెక్ చేసుకోండి. సో ఎవరెవరికి బ్యాంక్ అకౌంట్లో పడతాయో కూడా ఈ పెన్షన్ డబ్బులన్నీ ఎవరెవరికి పడతాయో కూడా వాళ్ళే మీకు ఇంటిమేషన్ అయితే ఇస్తారు. మీకు అకౌంట్లో పడతాయండి, మీకు అకౌంట్లో పడవు, మేము తెచ్చిస్తామండి. ఇవన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇవ్వాలనేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారుల ఆదేశాలు కూడా జారీ చేసింది. సో ఇదండి మొత్తం మీద మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి చేయూత, ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్. వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనుకుంటే, నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక టైప్ ఆఫ్ మోటివేషన్ అయితే నాకు ఉంటుందన్నమాట. లైక్ అయితే చేయడం మర్చిపోకండి ప్లీజ్. దయచేసి ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయం తెలుసుకుంటారు. చాలా మంది కన్ఫ్యూజన్లో ఉన్నారండి. కొంతమంది ఏమో అకౌంట్లో వేస్తారంటున్నారు, కొంతమంది ఏమో ఇంటింటికి తెస్తారంటున్నారు పెన్షన్ అనేది. అసలు మాకు ఇస్తారా ఇవ్వరని చాలా మంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. కాబట్టి దయచేసి వీడియోని షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.